హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special kalakand sweet అండి. ఇంట్లోనే చాలా సులభంగా టేస్టీగా చేసుకోవచ్చు. కేవలం పాలు పంచదార ఉంటే సరిపోద్దండి. చాలా టేస్టీగా అద్భుతమైన టేస్ట్తో చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని నేను ఒక లీటర్ పాలు తీసుకున్నానండి. అవి కూడా క్రీమ్ పాలు అండి, చిక్కనివి. లీటర్ పాలు తీసుకుని అవి బ్యాండీలో వేసుకున్నాను. హై ఫ్లేమ్లో మనం బాగా మరిగించుకోవాలండి పాలని. పాలని మనకు కొంచెం కాగాక ఈ విధంగా గరిటతో బాగా కలుపుకోవాలండి. సైడ్ అనేది మనకి తొరక అనేది పడుతుందండి. ఆ తొరకని గరిటతో ఇలా లాక్కుంటూ బాగా కలుపుకోవాలండి పాల్లోని. ఈ విధంగా మనం మిక్స్ చేస్తూ కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లోనే పెట్టాలండి. కదా ఇలా కలపడం కలపడం వల్ల మనకి స్వీట్ టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఈ విధంగా తొరకని సైడ్ మనకు పడుతుంది కదా, దాన్ని ఇలా గరిటతో లాక్కుంటూ బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలపాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని, మీ దగ్గర గాజు గిన్నె ఉంటే గాజు గిన్నె, లేకపోతే స్టీల్ గిన్నె అయినా పర్వాలేదండి. నేనైతే స్టీల్ గిన్నె తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసి ఈ విధంగా మనం గిన్నెకి అప్లై చేయాలండి. మొత్తం మన స్వీట్ ఎక్కడి వరకు వేస్తామో అక్కడి వరకు పూర్తిగా అప్లై చేయాలి. నెయ్యి వేయడం వల్ల మనకి స్వీట్ అనేది తీసినప్పుడు త్వరగా వస్తుందండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు పెట్టుకుందాం. ఈలోగా మనకు పాలు అనేవి కూడా మరిగినాయి చూసారా, త్వరక అనేది బాగా పట్టింది చూసారా. త్వరక అనేది మనకి బాగా కలవాలండి. ఇలా కింద నుంచి పై వరకు గరిటతో బాగా కలపాలన్నమాట. పాలని మనకి చిక్కబడి కదండి. ఇందులో ఇప్పుడు హాఫ్ చెక్క లెమన్ పిండుతున్నాను. హాఫ్ చెక్క లెమన్ పూర్తిగా పిండక్కర్లేదండి, కొంచెం కొంచెం పిండుకుంటూ కలుపుకోవాలండి. మనం కొంచెం కొంచెం పిండడం వల్ల మనకి పలుకు పలుకుగా వస్తుంది kalakandsweet అనేది. మనం ఒకేసారి పిండడం వల్ల మనకి పాలని విరిగిపోయినట్టు వచ్చేసి పన్నీర్ టైప్లో అదే పన్నీర్కి మనం చేస్తే ఎలా వస్తుంది ఆ టైప్లో వచ్చేస్తుంది అనమాట అండి. ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలండి. చూసారా, పలుకు పలుకు కింద మనకు తయారైంది, చిక్కటి మజ్జిగలా ఉంది చూస్తానికి. ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ వేస్తున్నాను. లీటర్ పాలకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోద్దండి పంచదార.
ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలండి. కాకపోతే ఈ విధంగా పిల్లలకి చేసి పెడితే మనం ఎప్పుడు షాపుల్లో అడగరండి, ఇంట్లోనే చేయమంటారు. చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మంటని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా బాగా కలపాలండి. చూసారా, వాటర్ అని మనకి లైట్గా ఉన్నాయి. చూసారా ఎంత పలుకు పలుకుగా ఎంత చక్కగా వచ్చిందో మనకి. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి, లో ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇప్పుడు మనకు ఇంకొంచెం దగ్గరకు పడుతుంది కదా, ఇప్పుడు ఇందులో ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల మనకి స్వీట్ టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలి నెయ్యి మిక్స్ అయ్యేటట్టు. ఇప్పుడు మనకి నెయ్యి వేసాక మనకి బ్యాండీ నుంచి ఈ kalakandsweet అనేది సపరేట్ అవుతుంది. ఇలా కలుపుతూ ఉండగానే చూసారా మనకి సపరేట్ అయింది కదండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. లైట్ గోధుమ రంగులో కావాలంటే, కాదు మాకు ఇంకొంచెం థిక్ గోధుమ రంగులో కావాలంటే ఇంకొక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకోండి. మీకు లైట్ గోధుమ రంగు కావాలంటే నేను ఫస్ట్ చెప్పాను అవి, అప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. లేకపోతే రెండు నిమిషాలు ఉంచితే ఈ కలర్ థిక్ గోధుమ రంగులో వస్తుందండి. అలాగని ఎక్కువసేపు ఉంచకూడదండి, మనకి అప్పుడు గట్టిగా అయిపోయి గిన్నె నుంచి మనకి రాదండి స్వీట్ అనేది. ఈ విధంగా మనం నెయ్యి రాసుకున్న దాంట్లోకి ఈ స్వీట్ని వేసుకుని గరిటెతో ఇలా అద్దుకోవాలండి. కాసేపు దాన్ని అలా చల్లారనిచ్చి, చల్లారాక ఈ విధంగా మన స్టవ్ వెలిగించి స్టవ్ పై ఇలా వేడి చూపితేనండి గిన్నె అడుగున మనకి స్వీట్ అనేది త్వరగా వస్తుందన్నమాట. ఇప్పుడు చాకుతో సైడ్ అనేది కూడా అడ్జస్ట్లు ఇలా ఇలా అనుకోవాలండి, అప్పుడే మనకి స్వీట్ అనేది త్వరగా వస్తుంది. చూసారా, మనం గ్యాస్ స్టవ్కి పెట్టడం వల్ల మనకి కింద నెయ్యి అనేది కరిగి త్వరగా వస్తుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన kalakand ready. Thank you for watching.